హలో అండి, అందరికీ నమస్తే. మార్చి ఏడున రెండు ముఖ్య గ్రహ రవాణాలు. ఈ రాసుల వారు కోటీశ్వరులు అవుతారు. ఇందులో మీ రాశి ఉందా? మార్చి ఏడవ తేదీన మీనరాశిలో బుధ సంచారం జరగనుంది. మీనరాశిలో బుధ సంచారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకు జరగనుంది. అలాగే అదే రోజు శుక్రుడు కుంభరాశిలోకి సంచరిస్తాడు. కుంభరాశిలోకి శుక్రుడు ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాలకు రవాణా అవుతాడు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రవాణా అన్ని రాసుల వారిపైన ప్రభావాన్ని చూపిస్తుంది. కొన్ని రాసులకు శుభాలను చేకూరిస్తే మరికొన్ని రాసులకు అశుభాలను కలిగిస్తుంది. మార్చి ఏడవ తేదీన రెండు అతిపెద్ద గ్రహాల సంచారం కొన్ని రాసుల వారిని కోటీశ్వరులుగా మారుస్తుంది. ఆర్థిక లాభాలకు కారణమవుతుంది. ఒకే రోజున బుధుడు మరియు శుక్రుడు సంచరించటం వల్ల నాలుగు రాసుల వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఇక ఆ రాసులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Please like and enter this video. కర్కాటక రాశి. కర్కాటక రాశిపై ముఖ్యమైన రెండు గ్రహాల రవాణా ప్రభావం మీరు విదేశాలకు వెళ్ళటానికి అనుకూలమైన అవకాశాన్ని కలిగిస్తుంది. కెరీర్ పరంగా కర్కాటక రాశి వారికి ఇది మంచి సమయం. కర్కాటక రాశి వారు ఈ సమయంలో శుభవార్తలు వింటారు. మీ వినూత్న ఆలోచనలకు మద్దతు ఇవ్వబడుతుంది. ఆర్థిక పరంగా కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు ఊహించని మూలాల నుంచి ప్రయోజనాలను పొందుతారు. తొందరపాటు ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలనేది పండితుల సలహా. వృషభ రాశి. బుధ శుక్ర సంచారాలు వృషభ రాశి వారికి ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. ఈ రెండు గ్రహాల రవాణా ప్రభావం మీడియా రంగంలో పనిచేసే వారికి, సినీ రంగంలో పనిచేసే వారికి మేలు చేకూరుస్తుంది. ఈ రాశివారు కొత్త ఉద్యోగ అవకాశాలను పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన రెండు గ్రహాల రవాణా ఆర్థిక స్థిరత్వాన్ని సూచిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి రెండు గ్రహాల రవాణా కల్ కలిసొస్తుంది. అద్భుతమైన అవకాశాలను పొందుతారు. Please like and subscribe my channel. ధనస్సు రాశి. ధనస్సు రాశి జాతకులకు రెండు ముఖ్య గ్రహాల రవాణా అత్యుత్తమ ఫలితాలను ఇస్తుంది. ధనస్సు రాశి జాతకులు వృత్తిపరమైన విజయాలను సాధిస్తారు. మీరు మీ ఉద్యోగంలో ఆకస్మిక సానుకూల మార్పులు అనుభవిస్తారు. నెట్వర్కింగ్ మరియు కమ్యూనికేషన్లో పనిచేసే ఈ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే ధనస్సు రాశి వారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్లో పెట్టే పెట్టుబడులను లాభాలను ఇస్తాయి. మీ ప్రేమ జీవితం కూడా సంతోషదాయకంగా ఉంటుంది. Please like this video.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రెండు ముఖ్యమైన గ్రహాల రవాణా నిర్దిష్టమైన వృత్తి ప్రయోజనాలను కలిగిస్తుంది. ముఖ్యంగా సృజనాత్మకత, కళ, బ్యూటీ పరిశ్రమలో ఈ సమయంలో కెరీర్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. ఆర్థిక పరంగా మీరు చాలా సౌకర్యవంతంగా ఉంటారు. భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూర్చే సంపదలను సిద్ధం చేసుకోవటానికి మీరు ఈ సమయాన్ని వెచ్చిస్తారు. మీరు ఊహించని ధనలాభాన్ని అనుభవిస్తారు. వ్యక్తిగత జీవితంలో సానుకూల ఫలితాలకు శుభసూచనలు కనిపిస్తున్నాయి. Thanks for watching. Subscribe for more interesting video.